హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనసేన పార్టీ పుంజుకునే అవకాశం ఉందా లేదా అన్న దాని గురించి నేను కొంతమంది అభిప్రాయ సేకరణ చేయడం జరిగింది. కొన్ని చోట్ల ప్రజల యొక్క మనోగతం ఎలా ఉందన్న దాని గురించి స్టడీ చేయడం జరిగింది. అది అంతా పరిశీలించిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనసేనకి పుంజుకునే అవకాశం అయితే లేదు అన్నది ప్రజాభిప్రాయం నేను తెలుసుకున్నది. ఎందుకు అని నేను వివరణ కోరగా వారు వివరించిన అంశాలు, సహజంగానే రాజకీయ పార్టీ స్థాపించినప్పుడు ఆ రాజకీయ పార్టీలోకి నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వచ్చేటప్పుడు వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, ఒక పార్టీ ద్వారా మనం వెళ్తున్నప్పుడు ఆ పార్టీ కొత్తగా పెట్టినటువంటి సిద్ధాంతాలు నచ్చి ఆ పార్టీ ద్వారా ప్రజలకు సేవ చేద్దామని, లేదా ఆ పార్టీలో ఈ రెండు పార్టీలతో సంబంధం లేకుండా ఆ పార్టీలో నాయకులుగా ఎదగాలని, లేదా ఆ రాజకీయ పార్టీ ద్వారా ఆర్థికంగా అభివృద్ధి చెందాలని, ఇలా కొన్ని కొన్ని అంశాలు బేరీ చేసుకొని వారు కొత్తగా స్థాపించినటువంటి పార్టీలోకి చేరటం జరుగుతుంది. కానీ ఈ యొక్క జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి మాటలు విన్న తర్వాత కొంత నిరాశ నిస్పృహల్లోకి వెళ్ళిన మాట వాస్తవం. పవన్ కళ్యాణ్ గారు పదే పదే మాట్లాడుతూ కూటమి పార్టీతో కలిపి పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలు మనం కలిసి పనిచేస్తాం, ముప్పై సంవత్సరాల అధికారం మనదే, చిన్న చిన్న మనస్పర్ధలు వస్తూ ఉంటాయి, చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి, సదురుకొని పోవాలి అని చెప్పేసి మాట్లాడుతున్న మాటలు చూసిన తర్వాత ఖచ్చితంగా కొంతమంది వెనుకడుగేస్తున్నట్టు కనిపిస్తుంది. ఒకసారి మీరు గమనించండి, వైసీపీ పార్టీ అధికారాన్ని కోల్పోయిన తదుపరి వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు జనసేన వైపు చేరటానికి ప్రయత్నాలు చేశారు, కొంతమంది చేరారు కూడా. కానీ తరువాత జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే ఒక్కరు కూడా జనసేన పార్టీలోకి చేరటానికి సుముఖంగా లేరు. ఎందుకు అని అంటే నేను ఇందాకే చెప్పాను, నాయకుడు అనేవాడు వ్యక్తిగతంగా ఎదగాలని కోరుకుంటాడు తప్పితే, జనసేన పార్టీలో నాయకుడుగా ఎదగాలని కోరుకుంటాడు తప్పితే, జనసేన పార్టీకి కార్యకర్తగా ఉండాలని కోరుకుంటాడు తప్పితే, ఇదే జనసేన తమ నాయకుల్ని కార్యకర్తల్ని గుంపగత్తుగా తీసుకెళ్లేసి టీడీపీ పార్టీకి ఓట్లు వేయండి అని చెప్పితే దాన్ని యాక్సెప్ట్ చేసే పరిస్థితులు ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేరు. అందుమూలాన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనసేన పెరగటం పక్కన పెడితే, జనసేన పుంజుకోవటం పక్కన పెడితే ఉన్న బలం కూడా తగ్గిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం కూడా జనసేన యొక్క అండ చూసుకుని ఒక నియంతలాగా పరిపాలన చేస్తున్న సందర్భాలు మనం కొన్ని చూస్తూనే ఉన్నాం. అందులో భాగంగానే లోకేష్ గారు మాట్లాడుతూ మొన్న ఎకరా భూమి రూపాయికి కాదు ఎన్ని వందల ఎకరాలైనా ఇస్తామని చెప్పేసి మాట్లాడటం, తర్వాత మెడికల్ కాలేజీలు డబ్బులు కట్టడానికి డబ్బులు లేవు కానీ ఎన్టీఆర్ విగ్రహాన్ని పదిహేడు వందల కోట్లు పెట్టేసి కడతామని చెప్పేసి మాట్లాడటం, ఇలా నియంతలాగా వారు పరిపాలన కూడా చేస్తున్నారు. వీరికి అర్థం కాని విషయం ఏంటంటే, గతంలో వైసీపీ ప్రభుత్వం హయాంలో వారు చేస్తున్న తప్పుల్ని ఏలెత్తి చూపి ఇలానే అధికారాన్ని కోల్పోయే అవకాశం ఉందని మాట్లాడితే వాళ్ళకు ఉన్నటువంటి అధికార గర్వంతో మాకు లెక్కలేదు, ముప్పై సంవత్సరాల అధికారంలో మేము ఉంటామని చెప్పేసి ప్రగల్భాలు పలికారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా అదే చేస్తుంది. జనసేన అండ ఎటు ఉంది, మనం ఇస్తున్న సంక్షేమ పథకాలు ఎటు ఉన్నాయి, మనకి తిరుగులేదు, ముప్పై సంవత్సరాల రాజ్యాధికారం మాదే అని ఒక పగటి కలలు కంటూ నియంతలా వ్యవహరిస్తున్నారు. అటు గ్రామాల్లో కావచ్చు, మండలాల్లో కావచ్చు, నియోజకవర్గాల్లో కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా అదే పరిస్థితి కొనసాగుతుంది. దీని మూలాన రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూటమి పార్టీ అధికారం కళగానే మిగిలిపోయే అవకాశం ఉంది అన్నది నేను సేకరించిన సమాచారాన్ని బట్టి. సో ఏది ఏమైనా సరే రాబోయే రోజుల్లో జనసేన పార్టీ ఇలానే కూటమితో కలిసేసి బలహీన పడుతుందా, లేకపోతే సొంతగా పోటీ చేసి లేదు బలాన్ని పుంజుకొని ఒక సరికొత్త పార్టీగా అవత అవతరిస్తుందా అన్నది వేచి చూడాలి. జరిగినటువంటి పరిణామాలన్నీ గమనించిన తర్వాత జన సైనికులుగా ఉండటానికి ఇష్టపడి జనసేనతో కలిసి పనిచేయడానికి వచ్చిన వ్యక్తుల్ని జనసేన గుంపగట్టుగా తీసుకెళ్లేసి టీడీపీ పార్టీ కార్యకర్తలకి పనిచేయండి అని చెప్పడం మూలాన కొంతమేర వ్యతిరేకత భావం అయితే కనిపిస్తుంది. మరొక మాట, ఈరోజు జనసేనలోకి వీరు వస్తున్నటువంటి వ్యక్తులు అటు వైసీపీ కానీ ఇటు టీడీపీ కానీ చేస్తున్న విధానాలు నచ్చక వస్తున్నారు కొంతమేర. వారిని మరలా అదే టీడీపీ పార్టీకి పనిచేయటం అనేది కూడా కొంతమేర ఇబ్బందికర పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కూటమి పార్టీ ఇరవై తొమ్మిదిలో అధికారాన్ని నిలబెట్టుకోవటానికి అవకాశం ఉందా లేదా అన్నదాని గురించి విశ్లేషణ జరిగినప్పుడు.